సంపాదనలు వదిలిపెట్టి సేవకు వచ్చారు. పిచ్చి బట్టి కాదు, అక్షయమైన ధనాన్ని సంపాదించుకోవటానికి వచ్చారు. క్షయమైపోయే ధనాన్ని నిర్దాక్షిణ్యంగా బలిపీఠం మీద పెట్టారు. అరే ఉంటే తిందాం, లేకపోతే పస్తుందాం, దేవుడు పెడితే బతుకుదాం, లేకపోతే ప్రభు సేవలో చచ్చిపోదాం, పర్వాలేదు. కానీ బలిపీఠం ఎక్కాల్సిందే, అక్షయమైన ధనం సంపాదించాల్సిందే. క్షయమైపోయే ఆహారము కాదు, అక్షయమైన ఆహారము నిత్య జీవం కొరకు పాటు పడదామని వాళ్ళకి బల్బు వెలిగింది, సేవలోకి వచ్చారు. మీలో కొంతమంది పరిచర్య చేస్తున్నారు, సేవకు సహకరిస్తున్నారు. ఆదివారం రోజు నాతో కలిసి చిలకలూరుపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో పరిచర్య చేసేవాళ్ళు రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ ఆరు దినాలు కష్టపడి పనిచేస్తారు. ఆదివారం రోజు వారు ప్రభు సన్నిధికి వచ్చి కష్టపడి దినమంతా సేవ చేస్తారు. అంతమంది కష్టపడి పనిచేస్తే.